హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. ఈరోజు జొన్న అంబలి ఎలా తయారు చేసుకోవాలో కొలతలతో సహా చూపిస్తామనుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసవి కాలంలో కడుపులో చాలా చల్లగా ఉంటుంది. ఉదయం టిఫిన్ బదులుగా జొన్న జావ తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. అలాగే జొన్న అంబలి వల్ల ఒళ్ళు కూడా లాగుతుందంట ఫ్రెండ్స్. జొన్న అంబలి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఒక అర కేజీ జొన్నలు తీసుకుని బాగా కడుక్కుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత రోజు మనం నానబెట్టుకున్న వాటర్ని పారబోసి ఆ తర్వాత మళ్ళీ రెండుసార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని వాటర్ మొత్తం పోవాలి. వాటర్ మొత్తం వాడదేవుకున్నాక మేడ మీద ఒక క్లాత్ వేసుకుని ఇందాక మనం జొన్నలు పక్కన పెట్టుకున్నాం కదా, జొన్నలు మేడ మీద వేసుకోవాలి. వేసుకుని బాగా ఆరనివ్వాలి ఫ్రెండ్స్. మాకు జొన్నలు మేడ మీద వేస్తుంటే ఫ్రెండ్స్ ఉడతలు వచ్చేస్తున్నాయి. అందుకు దాని గురించి మా అత్తయ్య ఒక చిన్న చిట్కా చెప్పారు. అలా జొన్నలు మేడ మీద వేశాక నాలుగేపులు నాలుగు ఇటుకలు పెట్టుకుని ఒక దారం తీసుకుని నాలుగేపులు వల్ల చుట్టుకోవాలంట ఫ్రెండ్స్. నేను చూపిస్తున్న విధంగా చుట్టుకోవాలి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకు మాకు ఒక పూటలోనే మొత్తం ఆరిపోయినాయి. జొన్నలు ఇలా మొత్తం వాటర్ మొత్తం ఆరిపోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఇందాక మనం పక్కన పెట్టుకున్న జొన్నలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని 5 నుండి 10 నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. జొన్నలు కమ్మటి వాసన వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం వేపుతుంటే మనకే తెలిసిపోతుంది. 10 నిమిషాలు అయిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని చల్లారాక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకుని ఆపి మళ్ళీ తిప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పైకి కిందకి వస్తుంటే స్పీడ్గా కొట్టేస్తే మొత్తం పై ఏమో నలగకుండా కిందే నలుగుతూ ఉంటాయి. అందుకోసం ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడిలా అవ్వాలి. ఇలా పొడిలా అయ్యాక ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము కొలతకి. ఈ చిన్న గ్లాస్తో మనం పిండి వేస్తే 10 గ్లాసులు నీళ్ళు వేయాలి చిన్న గ్లాస్తో. ఇలా స్టవ్ మీద పెనం పెట్టుకుని అందులో 10 గ్లాసులు వాటర్ వేసుకున్నాక ఒక గ్లాసు పిండిని వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, అయిపోతుంది. ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని కొంచెం చల్లారాక అందులో కొంచెం ఉప్పు అలాగే పెరుగుని మజ్జిగలా చేసుకుని వేసుకోవాలి. ఇందులో కాంబినేషన్గా పచ్చడి నంచుకుని తాగుతుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఒక్కసారి ఇలా మీరు ఇస్తే తప్పకుండా నచ్చుతుంది వాళ్ళకి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో ప్రతిరోజు ఉదయం మేము ఇదే తాగుతాం. ఈ రోజు పొడుపు కథ నేను కామెంట్ బాక్స్లో పెట్టాను ఫ్రెండ్స్, చూసి కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.